పెంచిన ట్రూఅప్ ఛార్జీలు, సర్దుబాటు ఛార్జీలు, విద్యుత్ ఛార్జీలు రద్దు చేయాలని స్మార్ట్ మీటర్లను వ్యతిరేకిస్తూ బుచ్చిరెడ్డిపాలెంలోని బెజవాడ గోపాల్రెడ్డి పార్క్ వద్ద సిపిఎం నాయకులు నిరసన తెలిపారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు పుల్లయ్య మాట్లాడుతూ, నేటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రెండు వేల సంవత్సరంలో ఆగస్టు ఇరవై ఎనిమిదవ తేదీన విద్యుత్ ఛార్జీలకు వ్యతిరేకంగా వ్యతిరేక ప్రదర్శన చేసినప్పుడు పోలీసులచే లాఠీ చర్యలకు బలే బషీర్బాగ్ వద్ద పోలీసులు జరిపిన కాల్పుల్లో ఆసువులు బాసిన అమరవీరుల ఇరవై ఐదవ వర్ధంతి సందర్భంగా వారికి నివాళులు అర్పించి నాయకుల చేత ప్రతిజ్ఞ చేయించారు. నాటి తరంలో లాగే నేడు కూడా చంద్రబాబు నాయుడు విద్యుత్ సంస్కరణల పేరుతో స్మార్ట్ మీటర్లు బిగించుకోవాలని చెప్పడం సరికాదని అన్నారు. ప్రజలపై టర్న్ ఆఫ్ ఛార్జీల పేరుతో భారాన్ని మోపడం బాధాకరమని ఆయన ఆవేదన వ్యక్తపరిచారు.
నేను సిపిఐఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులను. ఈరోజు రెండు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం అంటే రెండు వేల సంవత్సరం ఆగస్టు ఇరవై ఎనిమిదవ తేదీన నాటి తెలుగుదేశం ప్రభుత్వం, ఆనాటి ముఖ్యమంత్రి, ప్రస్తుతం మన ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు విద్యుత్ ఛార్జీలు విపరీతంగా పెంచారు. ఆ పెంచిన క్రమంలో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉవ్వెత్తున ఉద్యమం ఎగిసిపడింది. ఆ ఉద్యమంలో చివరి రోజు బషీర్బాగులో పెద్ద ఎత్తున ప్రజా ప్రదర్శన జరిగింది. ఆ ప్రజా ప్రదర్శన పైన ఒక నియంతలాగా చంద్రబాబు నాయుడు పోలీసులు కాల్పులు జరిపి ముగ్గురు ప్రాణాలు బలిగొన్నాడు. వాళ్ళ ప్రాణాలు వదిలి ఇప్పుడు ముప్పు ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాలైంది. మరలా ఇప్పుడు ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా వచ్చి ఇప్పుడు విద్యుత్ సంస్కరణల పేరుతో స్మార్ట్ మీటర్లు బిగించుకోండి అని చెప్పి ఎప్పుడు ఈ యొక్క కంటికి కనిపించకుండా చాప కింద నీరులాగా విపరీతంగా విద్యుత్ ఛార్జీలు పెరిగిపోతున్నాయి. ఈ నెల ఐదు వందలు కడితే మరలా నెలకి పదిహేను వందలు అవుతుంది. ఈ దుర్మార్గంగా ట్రూఅప్ ఛార్జీలని రకరకాల ఛార్జీల పేరుతో విద్యుత్ ఛార్జీలు విపరీతంగా పెంచేస్తున్నారు. ప్రజలపైన ఈ రకంగా భారాలు మోపడం చాలా బాధాకరం. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ ఇష్టారాజ్యం అయిపోయింది. ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఆ అమరవీరులు తలుచుకుంటూ వాళ్ళ ప్రాణాలు, వాళ్ళు చేసిన త్యాగాలు వృధా కానివ్వము, మీ ఆశయాలు కొనసాగిస్తూ మరలా విద్యుత్ పోరాటానికి అందరూ సన్నిద్ధం అవుతామని చెప్పి ఈ సందర్భంగా ప్రమాణం చేస్తున్నాం మిత్రులారా.